హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము సాయి హోమ్ నీడ్స్ ఫర్నిచర్ షాప్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఒక మంచి మ్యాట్రస్ అయితే తీసుకోవాలని చెప్పేసి. సో ఇంకా ఇన్ని రోజులకైతే కుదిరింది. త్రీ ఫోర్ డేస్ నుంచి ఇంకా ఏకంగా వర్షాలే కదండి వైజాగ్లో. సో ఇంకా ఈరోజు సండే అయితే కుదిరింది, వీకెండ్ కాబట్టి ఇంకా హాలిడే కాబట్టి ఇటైతే వచ్చేసాము. సో ఇంకా ఈ షాప్లో అయితే ఫర్నిచర్ అయితే చాలా బాగుంటుందని చెప్పారు ఇంకొకరైతే మాకు. సో ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. సో ఇక్కడ చూస్తున్నాము కొర్లాన్ అలాగే సెంచురీ ఇలా రకరకాల మ్యాట్రస్ కంపెనీస్ అయితే ఉన్నాయి. బట్ ఏది బెస్ట్ అని చెప్తే ఇంకా కంపెనీ వైజ్ అయితే మనకి చూసుకొని తక్కువ రేట్లో అలాగే మనకి మంచి క్వాలిటీది అయితే కావాలి కదండి. సో దానికైతే వెతుకుతున్నాము. ఇదే తీసేసుకుందాంలే.
ఉమ్.
అదే
ఇక్కడ సైజులు ఎక్కడ ఉంటాయన్నా?
ఇదిగో డెబ్బై రెండు ఇంటూ అరవై.
ఉహు.
కిందకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. మ్యాట్రస్ బాధలు ఏవో మా హస్బెండ్ పడతారని చెప్పేసి. అండ్ ఇంకా ఇక్కడ చూసారు కదా, వార్డ్రోబ్ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చేసింది. బట్ ఏది తీసుకోవాలన్నా మనకంటూ ఒక టైం రావాలి కదండి. సో ఆ టైం రావాలంటే మనం వెయిట్ చేస్తూ ఉండాలి. అండ్ ఇక్కడ ఈ సరౌండింగ్ అంతా కవర్ చేశాను కొంచెం లైట్గా. అండ్ ఇక్కడ చూస్తున్న ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే చాలా బాగుంది, ఇది కూడా నాకు నచ్చింది. ఇంకా నేనైతే కింద నా వీడియో షూట్ చేసుకుంటున్నాను, పైన అయితే మా హస్బెండ్ అయితే అక్కడ ఫైనల్గా ప్రైస్ అవన్నీ మాట్లాడేశారు అనుకుంటా, నాకైతే కాల్ చేస్తున్నారు. ఇంకా పైకి వెళ్ళి నేను కలర్ ఆప్షన్ అయితే చూస్ చేసుకోవాలి. అండ్ అమౌంట్ అవి అనేవి ఆయనే చూసుకుంటారు. బట్ ఏంటంటే మనకి కలర్ ఆప్షన్ కావాలి కాబట్టి మనమైతే చూస్ చేసేసుకుందాం. ఇప్పుడైతే పైకి వెళ్ళబోతున్నాను, మీకు నేను ఏం సెలెక్ట్ చేశాను అనేది చూపించబోతున్నాను. పైకి వెళ్ళిపోదాం పదండి.
తెలుసు చూడు. ఆ. ఇది బాగానే ఉందిలే.
ఫైనల్లీ మా ఇంటికైతే తీసుకొచ్చేసారండి మ్యాట్రస్ అయితే. మనం అక్కడ అడ్రస్ ఇచ్చేసి వస్తే ఇంకా వాళ్ళే అయితే డెలివరీ చేస్తారు. సో ఇంకా కొత్త item అయితే వచ్చేసింది మా ఇంటికి. త్వరలో నేను హోమ్ టూర్ కూడా చేయబోతున్నాను, సో దానికోసం అయితే వెయిట్ చేయండి ఫ్రెండ్స్. అప్పటి వరకు ఏం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్, బాయ్ బాయ్. ఇంతకీ మా మ్యాట్రస్ ఎలా ఉందో కమెంట్ ద్వారా తెలియజేయండి. Thank you, bye bye.